నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Kolkata rape case పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ప్రస్తుతం సీఎం mamata banerjeeపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆగస్టు ఇరవై ఎనిమిదిన పన్నెండు గంటల పాటు ప్రతిపక్ష బీజేపీ నిర్వహించిన బంగ్లా బంద్ సందర్భంగా సీఎం mamata banerjee పశ్చిమ బెంగాల్లోని అశాంతి రాష్ట్రానికి మించి తీవ్ర పరిణామాల్ని కలిగిస్తుందని పేర్కొంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. అసలు mamata banerjee ఏం మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు అనే దానికి వస్తే, కోల్కతా మహిళా డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనపై పశ్చిమ బెంగాల్లో మంటలు రేపేందుకు ప్రధాని నరేంద్ర మోదీ తన పార్టీని ఉపయోగించుకుంటున్నారని పశ్చిమ బెంగాల్ సీఎం ఆరోపించారు. అమ్మా mamata banerjee, నువ్వు అక్కడ సీఎం అంటే చీఫ్ మినిస్టర్, ఆ తర్వాత హెల్త్ మినిస్టర్, ఆ తర్వాత హోమ్ మినిస్టర్ అయినా కూడా ఈ కేసుకి సంబంధించి ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేయకుండానే హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేసినా నువ్వు నోరు మెదపలేదు. అలాగే ఆధారాలను కనబడకుండా చేసే ప్రయత్నం చేసినా నువ్వు నోరు మెదపలేదు. ఎప్పుడైతే సిబిఐకి ఈ కేసు వెళ్ళిందో న్యాయం చేయాలి అంటూ బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ర్యాలీ చేసినావు. వాళ్ళకు న్యాయం చేయాలి అని రోడ్డు మీదకి వచ్చి ఆ నిరసనలు తెలియజేస్తున్న వాళ్ళ మీద వాటర్ కొట్టి నీ ప్రతాపాన్ని చూపించుకున్నావు. నువ్వు చెప్తున్నావు ఈరోజు కక్ష సాధింపు కోసం బీజేపీ ప్రభుత్వం ఉపయోగించుకుంటుందని. కొంచెమన్నా ఇజ్జత్ అనిపిస్తలే? ఒక ఆడపిల్లను అంత పైశాచికంగా అత్యాచారం చేసి చంపేస్తే చింతిస్తున్నాను అని చెప్పడం మానేసి దీన్ని ఉపయోగించుకుంటోంది బీజేపీ అంటే సీట్ వణుకుతోందా? సీఎం పదవి పోతే కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుందని భయం కలుగుతోందా? సొంత పార్టీలోనే నిన్ను విభేదిస్తున్నారు అంటే ఎందుకు అనేది అర్థం కావట్లేదా? ఈమె ఏమని బెదిరిస్తుంది అంటే, నేను చెప్పే ముందు ఆమె మాట్లాడిన వీడియో చూడండి. ఇది ఐఏఎన్ఎస్ వైర్ సర్వీస్ వాళ్ళది, ఆ ఎక్స్లో పోస్ట్ చేశారు, మనం అక్కడ నుంచి తీసుకున్నాం.
গরিব মানুষ ঢাকি থেকে শুরু করে ধামসা মাদল থেকে শুরু করে আদিবাসী নৃত্য থেকে শুরু করে লোকশিল্পী থেকে শুরু করে বাউল থেকে শুরু করে হকার ভাই বোনেরা থেকে শুরু করে দোকানদারেরা থেকে শুরু করে তারা কাজ করে, তারা সারা বছরের ইনকাম করে। সেগুলোকে বন্ধ করে দেওয়ার পরিকল্পনা করছে, এটা আমরা করতে দেব না। কেউ কেউ আপনার পার্টিকে দিয়ে আগুন লাগাচ্ছেন, মনে রাখবেন, বাংলায় যদি আগুন লাগান আসামও থেমে থাকবে না, নর্থ ইস্টও থেমে থাকবে না, উত্তরপ্রদেশও থেমে থাকবে না, বিহারও থেমে থাকবে না, ঝাড়খণ্ডও থেমে থাকবে না, উড়িষ্যাও থেমে থাকবে না, আর দিল্লিও থেমে থাকবে না। আপনার চেয়ারটা আমরা টলমল করে দেবো। চেয়ার দখলের লড়াই, ক্ষমতা থাকলে ভোটে যাও, গুলি নয়, ডেড বডি নয়, লাশ নয়।
నాకు ఇవన్నీ చేస్తుంటే ఏమనిపిస్తుంది తెలుసా? పిచ్చి ముదిరి ఎర్రగడ్డకి వెళ్ళాల్సిన వాళ్ళు మాట్లాడుతుంటారు చూసిండ్రా. మరి పశ్చిమ బెంగాల్లో ఎర్రగడ్డ ఉందో లేదో, మన దగ్గర హైదరాబాద్లో అంటే ఉంది. మనిషివేనా అని అడుగుతున్నా, తాటకివా మనిషివా? ఇది నేను కాదు, సోషల్ మీడియా వేదికగా చాలా మంది అడుగుతున్న ప్రశ్న. పశ్చిమ బెంగాల్ సీఎం, నీకు తలకాయ ఉందా? నువ్వు ఒక సీఎం అన్న విషయం నీకు తెలుస్తోందా? నీ బెదిరింపులు ఎవడికి, ఎవరిని భయపెడతాయి నీ బెదిరింపులు? హా, సందేశ్ ఖాళీ లాంటి చోట నీ పార్టీకి చెందిన షేక్ షాజహాన్ లాంటి వ్యక్తి మహిళలను ఆ మాన ప్రాణాలు దోస్తుంటే ఆడదానివై ఉండి కూడా నోరు మెదపకుండా షేక్ షాజహాన్ని కాపాడడానికి నువ్వు ప్రయత్నం చేసినప్పుడే ఒక మహిళగా నువ్వు చచ్చిపోయినావు. అధికార కాంక్షతోటి హిందువుల ఆలయాలు, శ్రీరామనవమి యాత్రలు చేస్తుంటే ఇండ్లను తగలబెట్టడాలు, అడ్డగోలుగా రోహింగ్యాలను బంగ్లాదేశ్ నుంచి డంపు చేసుకొని వాళ్లకు సర్పంచ్ పదవులు ఇస్తే కోర్టు బుద్ధి చెప్పినప్పుడు ఒక నాయకురాలుగా నువ్వు చచ్చిపోయినావు. నువ్వు బేసిక్గా కొంతమంది అన్ని విధాలా చచ్చిపోయినా బతుకీడుస్తుంటారు అని చెప్తారు చూసిండ్రా, అహంతోటి. అలాంటి క్యారెక్టర్లలో ఈమె ఒకటి. ఈమె ఏం మాట్లాడింది అంటే, బెంగాల్ తగలబడితేనట అస్సాము, ఈశాన్య, ఉత్తరప్రదేశ్, బీహారు, జార్ఖండ్, ఒడిస్సా, ఢిల్లీ సహా ఇతర రాష్ట్రాలు కూడా తగలపడతాయని ఆమె హెచ్చరించింది. ఇప్పటికైనా అర్థమైందా? ఈమె ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, దేశ ద్రోహులకు అధ్యక్షురాలు. ఇప్పుడు నేను చదివిన రాష్ట్రాలన్నీ మీకు చాలా క్లియర్గా అర్థమై ఉంటాయి. ఇక్కడ జనాభా అస్సాంలో హిమంత బిశ్వశర్మ పెరిగిపోతున్న రోహింగ్యా జనాభా గురించి భయపడ్డారు. ఈశాన్య రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఒడిస్సా, ఢిల్లీ ఇలా మిగిలిన రాష్ట్రాల్లో కూడా పెరిగిపోతున్న రోహింగ్యాలు, ముస్లిం జనాభా ఎక్కువగా ఉన్న రాష్ట్రాల గురించే ఈమె మాట్లాడుతోంది అని అంటే ఈమె ఎవరికి వత్తాసు పలుకుతోంది? ఎవరి ప్రతినిధిగా మాట్లాడుతోంది? ఈ దేశంలోనే పుట్టినావు, ఈ దేశ ప్రజలు, నీ రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే భయపెడితే వేసిన ఓట్ల వల్ల ఈరోజు అక్కడ ఉన్నావు. ఈ దేశంలో మిగిలిన రాష్ట్రాల్లో మంట రేపుతా అని చెప్తున్నావు. ఈ మాటలను సుమోటాగా తీసుకొని ఈమెను తీసుకెళ్లి కటకటాల్లో పడేయకుండా ఇంకెందుకు ఆలోచిస్తున్నారు అని ఇప్పుడు నేను కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా, రాష్ట్రపతిని అడుగుతున్నా. హా, ఓ ఆడపిల్ల కంట్లో నుంచి రక్తం వస్తూ, జ్ఞానేంద్రియాల్లో నుంచి రక్తం వస్తూ తానెందుకు చనిపోతున్నానో తానకే తెలియక ఒక పైశాచికంగా అంతమంది అత్యాచారం చేసి చంపేస్తుంటే అందులో తన స్నేహితురాలుగా నమ్మిన ఒక వర్గానికి చెందిన మహిళ కూడా ఉందని సోషల్ మీడియాలో వస్తోంది. అలాంటి వాళ్లను ఆ ప్రిన్సిపాల్కి ఎప్పుడైతే అనుమానం వస్తే రాజీనామా చేసిండో ఆ రాజీనామాను ఆమోదించకుండా ఇంకో కాలేజీకి ట్రాన్స్ఫర్ చేస్తే వాడు చెప్పకుండా కూడా ఇస్తే నన్ను క్షమించండి, నేను ఈ పదవికి అర్హురాలనే కాదని రాజీనామా చేయాల్సింది పోయి విచ్చలవిడిగా మాట్లాడుతున్న ఈమె పొగరును ఈ మహాన్ని ఎలా తుడిచికట్టాలి? అరే ఏమైతుంది బై, ఈ మంది దించేస్తే రాజ్యాంగానికి విరుద్ధంగా రాష్ట్రపతి పాలన పెట్టి రావును. రాజ్యాంగానికి విరుద్ధంగా కాదు, ఈ దేశాన్ని, ఈ దేశంలో మంటలు చిచ్చులు పెడతా అన్నోళ్ళు ఖచ్చితంగా కూడా దేశద్రోహులే, వాళ్ళను శిక్షించాలని రాజ్యాంగంలోనే ఉంది. ఇలాంటి ఒక ముఖ్యమంత్రి పశ్చిమ బెంగాల్లో ఇంకా పెంచి పోషిస్తే ఈ ముఖ్యమంత్రిని ఆదర్శంగా తీసుకొని మిగిలిన రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కూడా అలానే తయారవుతారు. అత్యాచారానికి గురైన ముప్పై ఒక్క ఏళ్ల వైద్యురాలికి న్యాయం చేయడంలో విఫలమైన మమతా బెనర్జీని ఆమె పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు విద్యార్థులు. ఇక పోలీసు చర్యలకు నిరసనగా భారతీయ జనతా పార్టీ ఆగస్టు ఇరవై ఎనిమిదిన బంగ్లా బంద్ నిర్వహించింది. మరియు ఆగస్టు తొమ్మిదిన ఆ అమ్మాయి హత్య జరిగింది. బంద్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలువురు బీజేపీ కార్యకర్తలు, నాయకులపై దాడులు జరిగాయి, టార్గెట్లు చేశారు, నిర్బంధాలు చేశారు, ఇవన్నీ కూడా జరిగాయని వార్తల్లో వచ్చాయి. జరిగిన అమ్మాయికి న్యాయం చేయడం చేత కాలేదు, కానీ న్యాయం చేయమని వచ్చిన విద్యార్థుల మీద జులుం చూపిస్తే వాళ్లకు అండగా భారతీయ జనతా పార్టీ బీజేవైఎం నేతృత్వంలో బంగ్లా బంద్ ప్రకటిస్తే వాళ్ళ మీద ఎన్ని కేసులు, గృహ నిర్బంధాలు అన్నీ చేసింది కాక ఆ బంద్ జరుగుతున్న రోజే తృణమూల్ కాంగ్రెస్ విద్యార్థి విభాగ వ్యవస్థాపక దినోత్సవం ఏర్పాటు చేసి ఓ బహిరంగ కార్యక్రమం నిర్వహించి mamata banerjee అందులో మాట్లాడింది. బెంగాల్లో అశాంతి రాష్ట్రానికి మించిన తీవ్ర పరిణామాలను కలిగిస్తుందని ఆమె ప్రసంగంలో హెచ్చరించింది. ప్రధాని నరేంద్ర మోదీని ఉద్దేశించి బెంగాల్లో అశాంతికి ఆయన పార్టీ ఆజ్యం పోస్తుందని ఆమె ఆరోపించింది. బెంగాల్లో శాంతుందా? పశ్చిమ బెంగాల్లో శాంతుందా? ఒక ఆడపిల్ల జీవితాన్ని, ప్రాణాన్ని, తల్లిదండ్రుల ఆశల్ని కాలరాస్తే ప్రశ్నిస్తే అశాంతి చేసినట్ట? షేక్ షాజహాన్ ఏమో మంచి చేసినట్ట, దాపెట్టినావు, సిబిఐకి ఇయ్యను అంటూ పోరాటం చేసినావు. ఈ రోజు నువ్వు ఎక్స్పెక్ట్ చేయలే కదా, అన్ని కేసుల్లాగే ఈ కేసు కూడా హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించి ఎవ్వరు రాకముందు దహన సంస్కారాలు నిర్వర్తిస్తే అమ్మయ్య అయిపోయింది, మన పని మనం చేసుకోవచ్చు అనుకున్నాం. కానీ కథ రివర్స్ అయ్యేసరికి ఏం చేయాలో అర్థం కాకుండా ఇప్పుడు సీటు కదిలిపోతుంటే, సొంత పార్టీలోనే చీలికలు వస్తుంటే అర్థం కాని స్థితిలో నోటికొచ్చినట్టు ఎర్రగడ్డకెళ్లాల్సిన పరిస్థితిలో మాట్లాడుతున్నాం. ఇక mamata banerjee చేసిన దాన్ని మనం చూస్తే, మిస్టర్ మోడీ గారు, మీరు మీ పార్టీని ఇక్కడ మంట పెట్టడానికి ఉపయోగిస్తున్నారు. మీరు బెంగాల్, అస్సాం, ఈశాన్య, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఒడిస్సా మరియు ఢిల్లీని తగలబెడితే కూడా కాలిపోతోంది. మేము మీ కుర్చీని కూల్చేస్తాం, ముందు నీ కుర్చీని కాపాడుకో. అంతేలే, దేశద్రోహులకు దేశహితం చేసే ఆ నాయకులు ఎక్కడ నచ్చుతారు? బెనర్జీ ఏమన్నారు ఇంకా అంటే, కొంతమంది ఇది బంగ్లాదేశ్ అని అనుకుంటున్నారు, దయచేసి గుర్తుంచుకోండి, నేను బంగ్లాదేశ్ని ప్రేమిస్తున్నాను, వారు మనలాగే మాట్లాడతారు మరియు వారి సంస్కృతి మనలాగే ఉంటుంది. ఎస్, నీలాగే ఉంటది. హిందూ ఆలయాల మీద దాడులు, హిందువుల ఇండ్ల మీద దాడులు, హిందువుల ఆడపిల్లల మీద దాడులు. ఓహో, నీదంతా బంగ్లాదేశ్ సంస్కృతి సాంప్రదాయం, పోవాడికి నీలాంటి వాళ్ళకి మంచి ప్లేస్ ఉందాడా ఎందుకు ఈ భారతదేశంలో?
బంగ్లాదేశ్ ఒక ప్రత్యేక దేశం. అవును, భారతదేశం ప్రత్యేక దేశం. బీజేపీ ఎంపీ మరియు పశ్చిమ బెంగాల్ బీజేపీ ఉపాధ్యక్షుడు సౌమిత్రి ఖాన్ ఆగస్టు ఇరవై తొమ్మిదిన దీనికి సంబంధించి వ్యాఖ్యలు చేశారు. ఏదేమైనా mamata banerjee మనసులో ఏముంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. బంగ్లాదేశ్ మీద ప్రేమ, బంగ్లాదేశ్ మీద ప్రేమ అంటే ఇప్పుడు అక్కడ ఏం జరుగుతోంది? తబ్లిగీ జమాత్ మళ్ళీ పుట్టుకొచ్చింది, హిందువులు ఊచకోత, మైనారిటీలు ఊచకోత, ఆలయాల ధ్వంసం, ఈమెకు అవన్నీ ఇష్టం అనమాట. అలాంటోళ్ళను ఇంకా ఉపేక్షించడం అంటే మన కర్మ. ఎప్పుడు జరుగుద్దా అని చూస్తున్నాం. దేశవ్యాప్తంగా mamata banerjee పదవి ఎప్పుడు ఊడుతుందా అని చూస్తున్నారు. అక్కడ ప్రజలైతే కళ్ళల్లో ఒత్తులేసుకొని ఎదురు చూస్తున్నారు, ఆ వెలుగులు ఎప్పుడు నింపుకోవాలి అని. దీనికి సంబంధించి సౌమిత్రి ఖాన్ మాట్లాడారు, ఆ వ్యాఖ్యలను ఖండించారు. అంతేకాదు, పశ్చిమ బెంగాల్ సీఎం భారతదేశాన్ని ఈశాన్య నుండి విడదీస్తారని భయాన్ని వ్యక్తం చేశారు. బెనర్జీ రాజకీయాల కోసం ఏదైనా చేయగలరని, తన పదవి కోసం ఉగ్రవాదులు నేరస్తులకు కూడా అండగా ఉంటారని ఆయన అన్నారు. అది కనబడుతూనే ఉంది. ఆమె పదవి కోసం ప్రజలను భయపెట్టడానికి వెనకాడదు, ఉగ్రవాదులను ప్రోత్సహించడానికి వెనకాడదు, నేరస్తులకు అండగా ఉండడానికి వెనకాడదు అని చెప్పడానికి అనేకం ఉన్నాయి. షేక్ షాజహాన్ అదే పశ్చిమ బెంగాల్ నుంచి బంగ్లాదేశ్కు సరంగ మార్గం, అది బంగారానికి సంబంధించి ఆ ఏమంటారు సోదాల్లో విస్తుబోయే వచ్చినాయి. ఏడో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఆమెకు ఇక్కడ ఏమీ తెలీదు, అలాంటి ఆమెను తీసుకొని సర్పంచం చేసిండ్రు. ఇట్లా చాలా కథలు ఆమె బయటపడ్డాయి. అలాగే ఈడీ అధికారుల మీద దాడి, అత్యంత ఘోరమైన రైస్ కుంభకోణం. పశ్చిమ బెంగాల్లో నివసిస్తున్నాను మరియు భారత ప్రభుత్వం దానిపై దృష్టి పెట్టకపోతే రెండు వేల ఇరవై ఆరు నాటికి సిలిగురి భాగంలో భారతదేశం యొక్క ఆ మూసివేయబడుతుంది ద్వారం అనేది తెలియజేశారు. mamata banerjee ఈశాన్య భారతదేశానికి మార్గాన్ని మూసేస్తారని నేను భయపడుతున్నాను. ఆమె రాజకీయాల కోసం ఏదైనా చేయగలదు. ఆమె తన రాజకీయాల కోసం అక్కడ తీవ్రవాదులు మరియు నేరస్తులకు వసతి కల్పిస్తుంది. కోర్టులు మరియు భారత ప్రభుత్వం దీన్ని చూడాలి, లేకపోతే భారతదేశం ప్రమాదంలో పడే అవకాశం ఉంది అని ఖాన్ అన్నారు. దీని మీద నిజంగా ప్రధాని మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆలోచించాల్సిన అవసరం ఎంత ఉంది. అలాగే దీనికి సంబంధించి ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాఝీ కూడా స్పందించారు. ఇక బెదిరింపు వ్యాఖ్యలను ఖండించారు. మమతాజీ, ఒడిశా గురించి అభ్యంతరకరమైన ప్రకటనలు చేసే హక్కు మీకు ఎవరిచ్చిండ్రు? ఒడిశా శాంతియుతమైన రాష్ట్రం, ఇక్కడ ప్రజలకు బాధ్యత, అవగాహన ఉంది. ఒడిశా ప్రజలు మా రాష్ట్రం పట్ల మీ విద్వేషపూరిత వైఖరి, ప్రతికూల వ్యాఖ్యలు మరియు అనుచిత వైఖరిని ఎప్పటికీ అంగీకరించరు. ఘోరమైన నేరానికి గురైన బాధితురాలికి న్యాయం చేయకుండా మీరు చేస్తున్న ప్రతీకార వ్యాఖ్యలు దేశానికే ప్రమాదకరం. దయచేసి అలాంటి ప్రకటనలకు దూరంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి అంటూ తన ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈయన చాలా ఓపిగ్గా చెప్పిండు. కానీ మన అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ గురించి తెలుసు కదా, మాట్లాడితే తూటాలు వెళ్ళిపోతాయి. టీఎంసీ నాయకురాల్ని విభజించే భాషలో మాట్లాడుతున్నారని ఆయనపై ఆమెపై విరుచుకుపడ్డారు. అలాగే పశ్చిమ బెంగాల్ సీఎంని ఆమె వైఫల్య రాజకీయాలతో దేశాన్ని కాల్చేయొద్దని హెచ్చరించారు.
ఇక దిది, అస్సాంని బెదిరించడానికి నీకెంత ధైర్యం? మాకు ఎర్రటి కళ్ళు చూపొద్దు, మీ వైఫల్య రాజకీయాలతో భారతదేశాన్ని కాల్చివేయడానికి కూడా ప్రయత్నించొద్దు, విభజన భాష మాట్లాడటం నీకెంత మాత్రం తగదు. సీఎం mamata banerjee చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు. ఇక కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్ మీడియాతో ముచ్చటించారు. ఇక గిరిరాజ్ సింగ్ ఆమెను ఉత్తర Korea supreme leader Kim Jong ఉన్తో పోల్చారు. ఎందుకు పోల్చారంటే ఉత్తర కొరియా అధినేత కూడా తనని ఎవరు వ్యతిరేకించినా కూడా సహించలేవారు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మమతా బెనర్జీని పశ్చిమ బెంగాల్లో అందరూ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ లాగా తను కూడా వ్యతిరేకతను సహించలేక ఏం మాట్లాడుతుందో అర్థం కాని స్థితిలోకి వెళ్ళి మాట్లాడుతుంది. ముఖ్యమంత్రి mamata banerjee తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేయడం, ఇబ్బంది పెట్టడం లాంటిది పేర్కొంటూ నిరసనకారులు వైద్యులను అగౌరవపరుస్తూ బీజేపీ అధికార ప్రతినిధి షహబాజ్ పునావాలా కూడా ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన స్పందించారు. ఏంటి అంటే ఎప్పుడైతే తమ అహాన్ని దెబ్బతీస్తూ తమ చేస్తున్న తప్పుల్ని ప్రశ్నిస్తారో ఆ తప్పుల్ని ప్రశ్నించినప్పుడు సమాధానం చెప్పలేక ఇలాంటి అవాకులు చవాకులు పేరుతారు. ఇది ఎంతవరకు సమంజసం కాదు అనే విషయాన్ని కూడా చెప్పారు. తప్పే ఎవరు చేసినా తప్పే అట్లా అని చెప్పి ఉత్తరప్రదేశ్, బీహారు, అస్సాము, ఈశాన్య రాష్ట్రాలను తగలబెడతా అంటే భారత కూటమి నాయకులు రాహుల్ గాంధీ మరియు అభిషేక్ యాదవ్లపై దాడి చేశారు మరియు మమతాను వారు సవాల్ చేస్తారా అని ప్రశ్నించారు. నిజంగా ఇప్పుడు మాట్లాడాల ఎవరు? రాహుల్ గాంధీ, మిగిలిన ఈ ఇండి కూటమి నేతలు. ఏం సార్ కనబడట్లే మీ ఇండి కూటమిలో? మిగిలిన రాష్ట్రాల్లో మంటలు పెడుతుందట ఈవిడ. మరి మీ రాజ్యం పోస్తారా, ఆమెను తిడతారా? ఏ ఇలాంటివి మీ నోర్లు ఎందుకు పెగులుతాయి, మీ కళ్ళకి ఎందుకు కనబడతాయి, మీ షోలకు ఎందుకు కనబడతాయి? ఇక తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా స్పందించారు. దీని మీద ఒక పోస్ట్ చేశారు. భారత కూటమి సభ్యురాలు, ప్లీజ్ భారత కూటమి అనకండి, ఇండి కూటమి అనండి. ఎందుకంటే ఈ భారతదేశం అనేది సస్యశ్యామలమైంది. ఆ పేరు పెట్టుకొని దేశ వ్యతిరేక చర్యలు చేసే వీళ్ళని చూస్తుంటే మస్తు కోపం వస్తోంది. ఇండి కూటమి సభ్యురాలు mamata banerjee ప్రకటన నిర్లక్ష్యమే కాదు, ప్రమాదకరమైన విభజన, భయం మరియు వైషమ్యాలకు బీజాలు నాటకుండా తన రాష్ట్రాన్ని ఏకం చేయడానికి మరియు ఉద్ధరించడానికి కృషి చేయాల్సిన ఎన్నుకోబడిన నాయకుడి నుండి ఇటువంటి దాహక వాక్చాతుర్యం పూర్తిగా ఆమోదయోగ్యం కాదు. ఈ ప్రమాదకరమైన భయాందోళనలను ఆపండి మరియు బదులుగా మంచి పాలన అందించండి మరియు ప్రజల నిజమైన సమస్యలను పరిష్కరించడంపై దృష్టి పెట్టండి. అంతకుముందు కేంద్ర మంత్రి మరియు బెంగాల్ బీజేపీ అధ్యక్షుడు సుకందా ముంజుదార్ కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాశారు. ఏమైనా కిషన్ రెడ్డి గారు ఇక్కడ కూడా చాలా సౌమ్యంగా మాట్లాడారు. ఇలాంటి వాళ్ళతో కూడా ఇంత సౌమ్యమైన ట్విట్ ఎట్లా చేయి, కొంచెం గట్టిగా. ఎందుకు అనంటే ఆమెను అంత సౌమ్యంగా ఇంకా గౌరవించాల్సిన అవసరం లేదు. ఎంతో మంది ఆడవాళ్ళ మాన ప్రాణాలు పోయినప్పుడు మాట్లాడనప్పుడే ఆమె ఒక మనిషిగా చచ్చిపోయింది. ఇంకా ఆమెకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా మీ గొప్పతనాన్ని మెచ్చుకోవాలి. అంటే ఈ శత్రువుని కూడా ఎవరినైనా సరే రెస్పెక్ట్ చేయాలి అనేది భారతీయ జనతా పార్టీ గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన ప్రతి నాయకుడికి కూడా చాలా క్లియర్గా ఉంటుంది అనే విషయం కిషన్ రెడ్డి గారి విషయంలో చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎంత సౌమ్యంగా కొట్టాల్సిన కొట్టినా కూడా ఆయన ఎంత సౌమ్యంగా మాట్లాడతారు అని అంటే ఏమంటారు, కర్ర విరగదు పాము చస్తుంది అంటారు చూసిండ్రా, గట్లుంటది అయింది. ఇక దీనికైతే సుకంతా ముంజుదార్ అయితే ఏకంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాకే లెటర్ రాశారు. ఇందులో కోల్కతాలో హింసను ప్రేరేపించినందుకు మమతా బెనర్జీని నిందించారు. ఇక ముంజుదార్ రాసిన లేఖలో సీఎం mamata banerjee ఈరోజు కోల్కతాలో టీఎంసీ విద్యార్థి విభాగాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ సిగ్గు లేకుండా సభను ప్రేరేపించి నేను ఎప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలని కోరుకోలేదు, కానీ ఇప్పుడు చేయవలసింది చేయండి అని ప్రకటించారని చెప్పారు. ఇది రాష్ట్రంలోని అత్యున్నత పదవి నుంచి ప్రతీకార రాజకీయాలకు కఠోరమైన ఆమోదం కంటే తక్కువ కాదు అని చెప్పారు. బీజేపీ నాయకులు పార్టీ సోషల్ మీడియా వేదికగా చాలా మంది కూడా దీనికి స్పందించారు. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్లో ఒక యువ మహిళా డాక్టర్ పై దారుణమైన అత్యాచారం మరియు హత్య కేసులో ఆమెను పట్టుకున్న పశ్చిమ బెంగాల్ ప్రజలపై ఒక మూలన ఉన్న mamata banerjee యుద్ధం ప్రకటించారు. మరణించిన వారు మా సోదరి లేదా కుమార్తె కావచ్చు, కానీ మమతకు మరింత రక్తం కావాలి. ఆమె ఆలోచనలు చూస్తుంటే భయమేస్తోంది. ఒకప్పుడు బోడల్లోయ్ బోడ్లాచాయ్ మంత్రాన్ని ప్రతిపాదిస్తున్న mamata banerjee ఇప్పుడు నిర్మోహమాటంగా తన వైఖరిని మార్చుకున్నారు. బహిరంగంగా ప్రతీకారం తీర్చుకోవాలని పిలుపునిచ్చారు. అంటే ఆమె ఎలా మారిపోయారు అనేది చాలా క్లియర్గా ఉంది. ఆమె చూస్తుంటే అసహించుకునే విధంగా ఉంది. ఇకనైనా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ముఖ్యంగా శాంతి భద్రతల పరిరక్షణలో విఫలమైనందుకు ఆమెకు ఆమె రాజీనామా చేసే పరిస్థితి లేదు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ దీంట్లో ఒక ఒత్తిడి తీసుకొని, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఒక లీడ్ తీసుకొని ఆమెతో రాజీనామా చేయించి అక్కడ రాష్ట్రపతి పాలన పెట్టడమే కాదు, ఆర్జీకర్ హాస్పిటల్లో అత్యాచారానికి గురై హత్యకు గురైన అమ్మాయికి న్యాయం చేయాలి. ఆ తల్లిదండ్రులు కోరుకుంది కూడా అదే, తమకు ఎలాంటి పరిహారం వద్దు, తమ కూతురు విషయంలో న్యాయం చేస్తే చాలు అని. ఆ సగం చినిగిన డైరీ పేపర్లో ఏముంది అనేది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ రేపుతుంటే దీని వెనుక ఒక్కొక్క వాస్తవాలు సోషల్ మీడియాలో వస్తుంటే భయానకాన్ని సృష్టిస్తున్నాయి. మరి mamata banerjee ఎర్రగడ్డ మాటలపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. దయచేసి ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సంబంధించి ఒక ఆఫీస్ని ఏర్పాటు చేసుకుందాం. అండ్ శాలరీస్ విషయం కానీ, ఎక్విప్మెంట్ విషయం కానీ నిజంగా ప్రతిరోజు మిమ్మల్ని ఇలా అడగడం కొంత బాధాకరమే అనిపిస్తున్నా, ఇది మనందరి ఛానల్ కాబట్టి మన ఇంట్లో వాళ్ళని అడగడంలో తప్పేముంది అని కూడా అనిపిస్తోంది. మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు, అంటే ఒక one one and half year అయితే టైం పడుతుంది బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి. అప్పటిదాకా మీ అందరి ఆర్థిక చేయూతను అందించండి. ఆ తర్వాత బ్రేక్ ఈవెన్కి చేరుకున్న తర్వాత మీ నుంచి ఏమీ ఆశించము. ఖచ్చితంగా కూడా సనాతన ధర్మాన్ని, జాతి హితాన్ని, జాతీయ భావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మాత్రం వెన్ను చూపకుండా పనిచేస్తాం. చాలా చాలా ప్రోగ్రామ్స్ చేయాలనుంది, ప్రజల్లోకి వెళ్ళాలనుంది, ఇంకా రౌండ్ టేబుల్స్ పెట్టాలనుంది. డ్రగ్స్ మీద పోరాటానికి అవగాహన కల్పిస్తూ స్కూల్స్లో, కాలేజెస్లో, స్లమ్ ఏరియాలలో, కార్నర్ మీటింగ్స్ పెట్టాలని ఉంది. కానీ ఇవన్నీ చేయాలి అంటే ఆర్థికంగా చేయూత బలం చాలా అవసరం. ఆర్థికమైన బలం నా ఒక్కదాంతో కాదు. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు సబ్స్క్రిప్షన్ కూడా నేను ఒక్కదాన్నే. ఆ ఒక్కటి రోజు లక్ష దాటిపోయింది. అలాగే మీ అందరూ తలుచుకుంటే మన దేశహితమైన మన ఛానల్ ఆలోచనలు కూడా ముందుకెళ్తాయి. కాబట్టి ఆర్థికంగా దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, రూపాయి నుంచి మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ నిలబడడానికి, ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కానీ ఒక మాట అయితే ఇస్తున్నాం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండడంతో పాటు జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని నిలబెట్టడంలో ఎట్టి పరిస్థితుల్లో వెన్నుచూపమని. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేయండి. మీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. వీలైనంత లైక్ చేయండి. ఎంత లైక్ చేస్తే మన వీడియోలు అంత షేర్ అవుతాయి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి సమాజానికి ఉపయోగపడే కంటెంట్ ఉంటుంది అనుకుంటే మీకు తెలిసిన ప్రతి గ్రూప్లో కూడా ఈ వీడియోలను షేర్ చేయండి. జై భారత్.